పదిహేనున అడ్వకేట్స్ అసోసియేషన్ ఫర్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అండ్ అవేర్నెస్ ఆరవ రాష్ట్ర సమ్మిట్ కర్ణాటకలోని బెంగళూరులో నిర్వహిస్తున్నట్లు ఆ సంస్థ చీఫ్ పెట్రాన్ న్యాయవాది సుల్తాన్ అలీ వెల్లడించారు. ఈ మేరకు బుధవారం డాబా గార్డెన్స్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సమ్మిట్కు చెందిన పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఆరవ రాష్ట్ర సమ్మిట్ కర్ణాటక బెంగళూరులో నిర్వహిస్తున్నామని, తొమ్మిది రాష్ట్రాలకు చెందిన సంస్థ ప్రతినిధులు పాల్గొంటున్నారన్నారు. కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ పాల్గొన్న వారందరికీ అవగాహన కల్పిస్తున్నామన్నారు. సుమారు వెయ్యి మంది ప్రతినిధులు సమ్మిట్లో పాల్గొంటున్నారని తెలిపారు. వినియోగదారుల చట్టంపై అవగాహన కలిగించిన ప్రతినిధులను సన్మానించి మెమోంటోలను అందజేస్తామన్నారు. ప్రతినిధులందరూ పాల్గొని సమ్మిట్ను విజయవంతం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. సమావేశంలో ఆస్రా ఏపీ స్టేట్ ప్రెసిడెంట్ మహమ్మద్ ఇక్బాల్, జిల్లా సభ్యులు శత్రుఘ్నుడు, జీకే కిషోర్, ఈఎస్ఎన్ మూర్తి, నాగరాజు, నరసింహారావు పాల్గొన్నారు.
నమస్తే అండి. నా పేరు హబీబ్ సుల్తాన్ అలీ. నేను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆసరా, అడ్వకేట్స్ అసోసియేషన్ ఫర్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అండ్ అవేర్నెస్, వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించడం, వారి హక్కులకి భంగం వాటిల్లినప్పుడు వారి కోసం వినియోగదారు ఫోరమ్స్లో కేసెస్ని ఫైల్ చేసి న్యాయం అందించడం ప్రధాన ఉద్దేశంగా రెండు వేల పద్నాలుగులో ఢిల్లీ ప్రధాన కార్యాలయంగా స్టార్ట్ చేసి ప్రస్తుతానికి తొమ్మిది రాష్ట్రాల్లో ఒక వెయ్యి మంది వాలంటీర్స్గా ఈ యొక్క ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నామండి. ఆసరా స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు దాకా రెండు వందల డెబ్బై ఐదు కేసెస్ని ఫైల్ చేసి విన్ అవ్వడం జరిగింది. ఇవి కాక Consumer Protection Act two thousand nineteen awareness వెళ్ళడానికి అవేర్నెస్ క్యాంప్స్ పెడుతుంటామండి. రెండు వేల ప్లస్ అవేర్నెస్ క్యాంపులు చేసాం. టూ కే రన్ అని, ఫైవ్ కే రన్స్ అని, మారథాన్స్ అని, ఈ రకంగా ప్రజల్లోకి యాక్ట్ని తీసుకెళ్ళడం ప్రధాన ఉద్దేశంగా పనిచేస్తాం. ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఆసరా స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ తొమ్మిది రాష్ట్రాల్లో వాలంటరీగా చేస్తున్న ఈ అసోసియేట్స్, ప్యాట్రన్స్ అంతా కూడా ఒక వేదిక మీద కలుస్తామండి. ఫస్ట్ నేషనల్ సమ్మిట్ రెండు వేల పద్దెనిమిదిలో we organized at Vijayawada, Amaravati. Second national summit Visakhapatnam two thousand నైన్టీన్లో. థర్డ్ నేషనల్ సమ్మిట్ ట్వంటీ ట్వంటీలో హైదరాబాద్. డ్యూ టు కరోనా ట్వంటీ ట్వంటీ వన్లో చేయలేదండి. ట్వంటీ ట్వంటీ టూలో fourth national summit we organized at Hyderabad. Twenty twenty త్రీలో fifth national summit we organized at Delhi, న్యూఢిల్లీలో చేసామండి. ఈ రోజున పదిహేను పన్నెండు ఇరవై ఇరవై నాలుగున ఆసరా ప్రతిష్టాత్మకంగా సిక్స్త్ నేషనల్ సమ్మిట్ బెంగళూరు, కర్ణాటక రాష్ట్రం బెంగళూరులో చేస్తున్నామండి. ఈ యొక్క పోస్టర్ని లాంచ్ చేసి ఈ యొక్క అవేర్నెస్ మరింత ప్రజల్లో తీసుకెళ్ళడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. ఈ పదిహేను తారీఖున బెంగళూరు జరిగే నేషనల్ సమ్మిట్కి తొమ్మిది రాష్ట్రాల నుంచి వెయ్యి మంది వాలంటీర్స్గా చేసిన సభ్యులు వస్తారండి. అక్కడ కన్సూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ మీద అవేర్నెస్ ఉంటుంది. అలాగే సర్వీస్ చేసిన వాళ్ళకి రికగ్నేషన్ ఉంటుంది, రివార్డ్స్ ఇవన్నీ ఉంటాయి. దీంతోపాటు సెలబ్రిటీస్ వీళ్ళంతా వచ్చి వీళ్ళకి ఒక సన్మాన కార్యక్రమంలో కూడా ఏర్పాటు చేసామండి. సో ఈ రోజున ప్రెస్ మీడియా ద్వారా మేము చెప్పబోయేది ఏంటంటే, Consumer Protection Act two thousand it very powerful act. దాన్ని అవగాహన లేక కార్పొరేట్ కంపెనీస్ చాలామంది ఒక వినియోగదారులకు మోసం చేస్తున్నారు. వాళ్ళు నష్ట.